Hi friends, welcome to SunBurn Studios. దశాబ్దాలుగా స్వతంత్రం కోసం పోరాడుతున్న balochistan ఈరోజు వారిని వారు స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు. Balochistan Liberation Army, Balochistan Liberation Front అని చెప్పి కొన్ని సైనిక దళాలు ఉన్నాయి. వారు పోరాడారు. పోరాడి పాకిస్తాన్ మీద వీరోచితమైనటువంటి పోరాటం చేశారు. ఎంతలా అంటే పాకిస్తాన్ స్థావరాలని, పాకిస్తాన్లో ఉన్నటువంటి యాభై ఒక్క స్థానాలని ఆక్రమించి సుమారుగా డెబ్బై చోట్ల విధ్వంసం లేపారని చెప్పుకోవచ్చు. చాలామంది పాకిస్తాన్ సైనికుల్ని హతమార్చారు. ఇలాంటి పరిస్థితుల్లో బెలూచి ప్రజలు పోరాటం చేస్తూ ఉన్నారు. స్వతంత్ర దేశంగా కొనసాగాలి అంటే ఫస్ట్ కావాల్సింది మొదటగా కావాల్సింది అక్కడ ఉన్నటువంటి ప్రజల మద్దతు. బెలూచీలకి నైంటీ పర్సెంట్ అక్కడ ఉన్న ప్రజల మద్దతు ఉంది. తొంభై శాతం మంది బెలూచి స్వతంత్ర దేశంగా ఏర్పడాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. ఈ మిలిటెంట్లంతా కలిసి ఆ ప్రజల ఆకాంక్షను నెరవేర్చే దిశగా అడుగులు వేస్తూ పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఏళ్ల తరబడి పోరాటం చేస్తూనే ఉన్నారు. ఈరోజు మొదలైన పోరాటం కాదు ఇది. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది నుంచి బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పటి నుంచి కొనసాగుతుంది ఈ పోరాటం బెలూచీలకి. బెలూచీలు అంతకుముందు కూడా స్వతంత్ర రాజ్యంగా కొనసాగేవారు. ఏవైతే మనం ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకున్నాం, కొన్ని రాజస్థానాలు సంస్థానాలుగా కొనసాగేవని. మేబీ వాళ్ళు కూడా అట్లనే కొనసాగారు, ఒక స్వతంత్ర రాజ్యంగా కొనసాగారు. బ్రిటిష్ వాళ్ళ అండర్లో ఉన్నప్పుడు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండేవి, వాటిని సరిచేశారు. ఆ తర్వాత మహమ్మద్ అలీ జిన్నా పాకిస్తాన్కి పీఎం అయిన తర్వాత బెలూచీని కూడా పాకిస్తాన్లో కలిపేసుకున్నాడు. బెలూచీకి హెల్ప్ చేస్తానని చెప్పి బ్రిటిషర్స్ దగ్గర చెప్పాడు. బెలూచీ స్వతంత్ర రాజ్యంగానే కొనసాగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత పాకిస్తాను India విడిపోయిన తర్వాత పాకిస్తాన్ ఎప్పుడైతే స్వతంత్ర దేశం అయిందో అప్పుడే balochistan కూడా తనలో విలీనం చేసుకున్నాడు. సో అందుకనే పాకిస్తాన్ అంటే మొదటి నుంచి బెలూచీలు వ్యతిరేకంగానే ఉన్నారు. మహమ్మద్ అలీ జిన్నా ఉన్నప్పటి నుంచి, అంటే ఫస్ట్లో మహమ్మద్ అలీ జిన్నాని కొంత నమ్మారు. ఆ తర్వాత అతను తీసుకెళ్ళిపోయి పాకిస్తాన్లో కలుపుకున్న దగ్గర నుంచి బెలూచీలు పాకిస్తాన్ మీద వ్యతిరేకంగా ఉన్నారు. అప్పటి నుంచి ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. రెండు వేల ఇరవై నుంచి ఇది ఐదో ఉద్యమం. చాలామంది బెలూచీలు ప్రాణాలు ఒగ్గారు స్వతంత్రం కోసం. అయితే బెలూచీలు నైంటీ పర్సెంట్ వాళ్ళ జనాభా సపోర్ట్తో స్వతంత్ర రాజ్యంగా ఈరోజు ప్రకటించుకున్నారు. జెండాలు కూడా ఎగరేశారు, ఇళ్ల మీద కూడా జెండాలు ఎగరేస్తున్నారు. కానీ ముఖ్యంగా వాళ్ళు కోరుకునేది ఏంటంటే భారతదేశం మద్దతు కోరుకుంటున్న బెలూచీలకి మనం మద్దతు ఇస్తే బాగుంటుందని చాలామంది అభిప్రాయపడుతున్నారు. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. అయితే ఈ బెలూచీలకి భారత్ మద్దతు ఎందుకు కోరుకుంటున్నారు అయ్యా అంటే, మొదటి నుంచి వాళ్ళు భారత్ మీద మంచి అభిప్రాయంతోనే ఉన్నారు. భారతదేశం అంటే కొంత అభిమానం ఉందని చెప్పుకోవచ్చు మనం. అలాగే బెలూచీలు భారత్ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఆయుధాల విషయంలో హెల్ప్ అడుగుతూ ఉన్నారు. వాళ్ళకి ఆయుధాలు సపోర్ట్ లేదు, మీ ఆయుధాలు మాకు ఏమైనా ఇస్తే పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తాం అంటున్నారు. అలాగే దాంతోపాటు పాకిస్తాన్ సపోర్ట్ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అంతర్జాతీయ సమితి ఏదైతే ఉందో, ఐక్యరాజ్య సమితి కానీ అంతర్జాతీయంగా సపోర్ట్ కావాలి అంటే భారత్ వాళ్ళకి సపోర్ట్ ఉండాలి. భారత్ సపోర్ట్ ఉంటే అంతర్జాతీయ సపోర్ట్ కూడా లభిస్తుందని వాళ్ళ ఉద్దేశం మేబీ అయ్యి ఉండొచ్చు.
భారత్ సపోర్ట్ చేస్తే పాకిస్తాన్ ఎప్పుడూ మట్టు పెట్టేవాళ్ళు. కానీ ఇన్ని రోజులు మనం సైలెంట్గా ఉన్నాం. ఇప్పుడు కూడా సపోర్ట్ చేయలేదు, మేబీ అఫీషియల్గా మనం ఏమి అనౌన్స్ చేయలేదు. వాళ్ళందరూ వాళ్ళే స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు. వాళ్ళు బెలూచీలు ముఖ్యంగా పాకిస్తాన్కి ఎదురు తిరగడానికి కారణాలు ఏంటంటే, బెలూచిస్తాన్లో అపారమైన ఖనిజ సంపద ఉంది, మినరల్స్ ఉన్నాయి. వాటన్నిటినీ పాకిస్తాన్ వశం చేసుకు ఏవైతే ఉన్నటువంటి నిక్షేపాలు, బంగారం, బొగ్గు, ఖనిజ వనరులు, బెలూచిస్తాన్లో ఉన్నటువంటి అపారమైన సంపదను అంతా తను వశం చేసుకుని బెలూచిస్తాన్లో ఉన్న సంపదలతోనే పాకిస్తాన్ ఎంజాయ్ చేస్తుంది. పాకిస్తాన్ ఆర్మీ ఎవరైతే ఉన్నారో బెలూచిస్తాన్ ప్రజలను ఇబ్బంది పెట్టడం, వాళ్ళ మీద దాడి చేయటం, ఇంకా రకరకాలుగా వాళ్ళని హింసించడం అటువంటి చేశారు. ఒక రకంగా చెప్పాలంటే బెలూచిస్తాన్ అణిచివేతకు గురైంది. ఆ అణిచివేత నుంచి స్వతంత్రాన్ని కోరుకున్నారు బెలూచిస్తాన్ ప్రజలు. సాధారణంగా పాకిస్తాన్లో పాకిస్తాన్లో ఉంది నాలుగు ప్రావిన్సే, అంటే మనం స్టేట్స్ అంటాం, వాళ్ళు ప్రావిన్స్ అంటారు. సింధు, పంజాబు, బెలూచిస్తాన్, ఇంకోటి ఏదో ఉంది. ఈ నాలుగు కలిపి ఈ నాలుగిట్లో ముఖ్యంగా బెలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా విడిపోవాలనుకుంటుంది. అలాగే మిగిలిన మూడు కూడా మేబీ విడిపోవచ్చు, ముక్కలైపోద్ది. పాకిస్తాన్ అనేది ఏం ఉండదు. మెయిన్గా మేజర్ స్టేట్స్ ఈ నాలుగు. ఈ నాలుగిట్లోనే బెలూచిస్తాన్ ఆల్రెడీ సెపరేట్ అయిపోయింది. ఇంకా ఉంది మూడు. ఈ మూడు కూడా విడిపోతే ఇంకా పాకిస్తాన్ ఏముందని ఏం చూసుకుని ఎగురుతున్నారో వాళ్ళు నాకు అర్థం కావట్లే. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.